నీకు నేనున్నా Part nineteen. రచన అంగులూరి అంజనీదేవి గారు. విపరీతమైన టెన్షన్ ఫీల్ అవుతున్న హరిని ట్యాక్సీ అద్దాల్లోంచి గమనిస్తున్నాడు శంకర్. రోడ్డు మీద నిలబడి ఉన్న హరి ఆ బిల్డింగ్ వైపు చూసి ఆశ్చర్యపోతూ గుండెలపై చేయి వేసుకున్నాడు. వామ్మో, నాతో చదువుకున్న ఆ మధురిమ ఇంత పెద్ద బిల్డింగ్లో హాస్టల్ నడుపుతుందా అనుకున్నాడు మనసులో. మనసులోనే కాదు, పైకే అంటుంటే శంకర్కి వినిపించాయి ఆ మాటలు. హరిని చూస్తుంటే హరికి హై బీపీ ఉన్నట్లు అర్థమైంది శంకర్కి. హై బీపీ ఉంటేనే మనిషికి అంత ఆవేశం ఉంటుందని వాళ్ళ బామ్మ చెబుతూ ఉండేది శంకర్కి. అప్పుడే ఖరీదైన కారొకటొచ్చి అక్కడ ఆగింది. అందులోంచి చరణ్, మధురిమ దిగి చకచక పైకెళ్లారు. వాళ్ళు దిగాక మెల్లగా కారు దిగాడు దామోదర్ రెడ్డి. చరణ్ మధురిమను చూస్తుంటే వాళ్ళేదో చాలా ముఖ్యమైన పని మీద తిరుగుతున్నట్లు అర్థమవుతోంది. హరి పలకరించే లోపలే దామోదర్ రెడ్డి కూడా పైకెళ్ళి ఆఫీస్ రూంలో కూర్చున్నాడు. హరిని గమనించలేదు దామోదర్ రెడ్డి. ఆయాసంగా అనిపించినా ఆగకుండా గబగబా మెట్లెక్కి పైకెళ్ళి హాల్లో నిలబడ్డాడు హరి. హరితో వెళ్లకుండా ట్యాక్సీలోనే కూర్చున్నాడు శంకర్. చరణ్ మధురిమ అక్కయ్య కొడుకని అక్కడెవరో అనుకుంటుంటే హాల్లో నిలబడి ఉన్న హరి విన్నాడు. చదువుకునే రోజుల్లో మధురిమ ఎత్తుకొని తిరుగుతుండే ఆ చిన్నబాబు గుర్తొచ్చి ఔరా అనుకున్నాడు హరి. ఆ బిల్డింగ్లో అడుగుపెట్టిన క్షణం నుండి అంతా వింతగానే ఉంది హరికి. అక్కడున్న పేరెంట్స్తో తొందర తొందరగా మాట్లాడి పంపించేసింది మధురిమ. వెంటనే హరి వెళ్ళి మధురిమకు ఎదురుగా కూర్చున్నాడు. ఆమెను చూస్తుంటే హరి గుండె దడదడ కొట్టుకుంటోంది. దామోదర్ రెడ్డి హరి వైపు చూసి, చూడు నాయనా, ఏదైనా పని ఉంటే మేడంని రేపు కలవండి. ఇప్పుడు వాళ్ళు అర్జెంటుగా బయటికి వెళ్తున్నారు. రేపు ఓల్టేజ్ హోమ్ ఓపెన్ చేసే హడావిడిలో ఉన్నారు. మేడం ప్లీజ్ అర్థం చేసుకోండి అన్నాడు. మధురిమ ఏవో పేపర్స్ సర్దుకుంటూ త్వరగా బయటికెళ్లే ప్రయత్నంలో ఉంది. హరిని చూడలేదు. దామోదర్ రెడ్డి గారు, నేను హరిని. అలా చెప్తే మీరు గుర్తుపడతారో లేదో, నేను మనోహర్ ఫ్రెండ్ని. ఇంతకు ముందే నేను మనోహర్ని రోడ్డు మీద చూశాను అన్నాడు గబగబా. మనోహర్ పేరు వింటే తనని పట్టించుకుంటారని మనోహర్ని చూశానని చెప్పాడు హరి. మనోహర్ పేరు వినగానే చేస్తున్న పని ఆపేసి బొమ్మలా నిలబడిపోయింది మధురిమ. చరణ్, దామోదర్ రెడ్డిల పరిస్థితి కూడా అలాగే ఉంది. నువ్వు చెప్పేది నిజమా హరి? మనోహర్ నీకెక్కడ కలిశాడు? అతన్ని మాకు చూపించగలవా అన్నాడు ఆత్రంగా. ఆనందంగా దామోదర్ రెడ్డి, తప్పకుండా రెడ్డి గారు, మనోహర్ కారు ట్రబుల్ ఇచ్చి ఓ చోట ఆపుకొని ఉంటే నేనే వెళ్ళి కలిశాను. ఆయన ప్రస్తుతం హైదరాబాద్లోనే ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్నారు. కొంతకాలంగా హైదరాబాద్లో లేరట. రెస్ట్ తీసుకోవడం కోసం కేరళ వెళ్ళారట. ఇదిగోండి ఆయన విజిటింగ్ కార్డ్ అంటూ దామోదర్ రెడ్డి చేతికి మనోహర్ ఇచ్చిన విజిటింగ్ కార్డు ఇచ్చాడు హరి. ఆ విజిటింగ్ కార్డు చూడగానే మధురిమ కళ్ళు ఆనందసాగరాలయ్యాయి. ఈ విజిటింగ్ కార్డు ఆయనదే బాబాయ్, ఇప్పుడే ఆయనకి కాల్ చేద్దాం అంటూ తన సెల్ ఫోన్లోంచి సంతోషంగా మనోహర్ నెంబర్కి కాల్ చేసింది మధురిమ. మధురిమ డయల్ చేస్తున్న టైంలో మనోహర్ నెంబర్ని తన సెల్ ఫోన్లో సేవ్ చేసుకున్నాడు చరణ్. మధురిమకి మనోహర్ ఫోన్ కలవలేదు. నిరాశగా దామోదర్ రెడ్డి వైపు చూసింది మధురిమ. చరణ్ కూడా మనోహర్ నెంబర్కి ట్రై చేశాడు. నెంబర్ దొరికిందిగా, కలుస్తుందిలేమ్మా, ఎందుకంత బాధపడతావు, మళ్ళీ ట్రై చేద్దాం అంటూ తన సెల్ ఫోన్లోంచి ట్రై చేస్తూ కూర్చున్నాడు దామోదర్ రెడ్డి. హరి మధురిమ వైపు చూశాడు. మేడం, నేను వర్ష తండ్రిని. వర్షను మీ హాస్టల్లో మళ్ళీ జాయిన్ చేద్దామని వచ్చాను. నేనిలా మీ దగ్గరికి వస్తున్న టైంలోనే దారిలో మనోహర్ కలిశాడు అన్నాడు హరి. వర్షంటే బీటెక్ చేస్తుంది ఆ అమ్మాయినా అంటూ క్యాజువల్గా అడిగింది మధురిమ. అవును మేడం అన్నాడు హరి. ఓ క్షణం హరి ముఖంలోకి చూసింది మధురిమ. శత్రువుల్ని మరచిపోయి క్షమిస్తే మనశ్శాంతిగా ఉంటుందని హరినెప్పుడో మన్ మరచిపోయింది మధురిమ. సాక్షాత్తు ఆ హరే వచ్చి ముందు కూర్చుని ఉన్న మధురిమకు ఆ హరి చేసిన పనిలేవి గుర్తు రావడం లేదు. మీ వర్షను మెయింటైన్ చేయడం నా వల్ల కాదు హరిగారు. అనుక్షణం నేను సఫర్ అవుతూ మీ అమ్మాయిని నా హాస్టల్లో ఉంచుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇక మీరు వెళ్ళొచ్చు అంది మధురిమ. మా అమ్మాయి వల్ల మీకెలాంటి ప్రాబ్లమ్స్ రావని నేను హామీ ఇస్తున్నాను మేడం. వర్ష ఇప్పుడు చాలా మారిపోయింది, చూస్తే మీకే తెలుస్తుంది అన్నాడు హరి. మీరు ఎన్నైనా చెప్పండి, వర్ష విషయంలో నా మనసు మారదు అంది నిర్మోహమాటంగా మధురిమ. రెడ్డిగారు మీరైనా నచ్చ చెప్పండి సార్, పెద్దవారు, అన్నీ తెలిసినవారు, కాస్త మా పట్ల దయ చూపండి అంటూ దామోదర్ రెడ్డి వైపు చూశాడు హరి. ట్రై చేయగా చేయగా మనోహర్ నెంబర్ కలవడంతో మనోహర్తో మాట్లాడుతున్నాడు దామోదర్ రెడ్డి. నువ్వు ఆగు అన్నట్లు హరి వైపు చెయ్యి చూపాడు రెడ్డి. చ చ ఈ నెంబరు ఇప్పుడే కలవాలా అని లోలోపల విసుక్కుంటున్నాడు హరి. నీ నెంబరు ఇప్పుడే హరి ఇచ్చాడు మనోహర్. ఇదిగో మధురిమ నా పక్కనే ఉంది. నిన్ను మధురిమను కలిపిన ఘనత హరిదేనయ్యా. మీ ఇద్దరు బంగారు పూలతో పూజ చేసినా హరి రుణం తీర్చుకోలేరు అంటూ మనోహర్తో దామోదర్ రెడ్డి ఫోన్లో చెబుతుంటే కృతజ్ఞతగా హరి వైపు చూసింది మధురిమ.
అది చూసి హరి కళ్ళు నోరు ఆవులించాయి. యాదృచ్ఛికంగా మనోహర్ని చూసిన తను వాళ్ళ దృష్టిలో ఇంత మంచివాడు కావడం హరికి థ్రిల్లింగ్గా ఉంది. మంచి పనులు మనుషుల్ని ఇంతగా కదిలిస్తాయని హరికి తొలిసారిగా అనుభవంలోకి వచ్చింది. రెడ్డిగారు ఫోన్ మధురిమకు ఇచ్చాడు. మధురిమ మనోహర్తో మాట్లాడుతుంటే అలాగే చూస్తూ కూర్చున్నాడు హరి. మాట్లాడడం అయ్యాక హరి వైపు చూసి, వర్షను నేను జాయిన్ చేసుకుంటాను, తీసుకురండి హరిగారు. వర్షను జాయిన్ చేసుకున్నాకే నేను బయటికి వెళ్తాను అన్నట్లు నేను ఓల్టేజ్ హోమ్ పెడుతున్నాను. రేపే దాని ప్రారంభోత్సవం. ఈ విషయం ఫోన్లో మా వారితో చెప్పాను. ఆయన ఇప్పుడే బయలుదేరి వరంగల్ వస్తున్నారు. ఆయన నెంబర్ ఇచ్చి మమ్మల్ని ఇలా కలిపినందుకు ఆయన తరపున నా తరపున కృతజ్ఞతలు చెప్ తెలుపుకుంటున్నాను. రేపు జరగబోయే నా మధురిమ ఓల్టేజ్ హోమ్ ప్రారంభోత్సవానికి మీరు తప్పకుండా రండి హరిగారు అంటూ మనస్ఫూర్తిగా హరిని ఆహ్వానించింది మధురిమ. ఆమె తనని అంతగా గుర్తించి ఆహ్వానించినందుకు హరి ఎంతగానో పొంగిపోయాడు. కల్మషాన్ని వదిలిపెట్టిన అతని హృదయానికి తొలిసారిగా నిజమైన ఆనందం దొరికింది. అలాగే మేడం, తప్పకుండా వస్తాను అంటూ సంతోషంగా చెప్పాడు హరి. వర్షను తను హాస్టల్లో జాయిన్ చేసుకుంది మధురిమ. రానా వర్షను ఇంకేమీ చెయ్యలేడన్న ధైర్యం వచ్చింది హరికి. ప్రవాహంలా సాగే కాలం మంచి న్యాయ నిర్దేత అన్ని సమస్యల్ని పరిష్కరిస్తుంది, అన్ని దారుల్ని కలుపుతుంది. మధురిమ ఓల్టేజ్ హోమ్ ప్రారంభోత్సవం అతి ఘనంగా ప్రారంభమైంది. అప్పుడే కారు దిగి మధురిమ ఓల్టేజ్ హోంలోకి ప్రవేశించాడు మనోహర్. మధురిమ గొంతు ఫోన్లో విన్న వెంటనే మధురిమను చూడాలనుకున్నాడు మనోహర్. వీలు కాలేదు. మధురిమను చూడడానికి వీలు కాలేదన్న బాధ ఒకవైపు, చూడాలన్న తపన ఇంకోవైపు రాత్రంతా మనోహర్తో ఆడుకుంది. మధురిమను చూడడం వీలు కాకపోయినా రాత్రంతా మధురిమతో ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు మనోహర్. ఎంట్రన్స్లో నిలబడి అందరినీ రిసీవ్ చేసుకుంటున్న మధురిమను చూశాడు Manohar. Cream colour Bengali cotton శారీలో మంచులో తడిసిన నందివర్ధనంలా ఉంది మధురిమ. మధురిమను చూడగానే మనోహర్ హృదయం ఊహించని అలజడితో ఉప్పొంగిన జలతరంగణీలా మా అయింది. ఎన్నో రకాల అనుభూతుల అలల తాటికి తట్టుకోలేక తలమునకలయ్యాడు. ఇంతకాలానికి మధురిమను చూడగలిగానన్న ఆనందం అతని హృదయానికి గొప్ప విందయింది. మధురిమ దగ్గరికెళ్ళి ప్రేమగా పలకరించాడు మనోహర్. మనోహర్ పలకరింపులో చెక్కు చెదరని గాఢమైన అనురాగం ఉంది. ఎంతో కాలంగా గూడు కట్టుకొని ఉన్న లాలిత్యం ఉంది. ఆ లాలిత్యానికి పులకరించిన మధురిమ హృదయం పురివిప్పిన నెమలిలా మౌనంగా నాట్యం చేసింది. మౌనమే భాషగా మారిన ఆమె మూగ మనసు మనోహర్ని ప్రేమగా తడిమింది. ఎంతో హుందాగా మధురిమ పక్కన నిలబడి ఉన్న మనోహర్ని చూస్తుంటే మధురిమ జీవిత కాన్వాసు మీద కాలం అనే చిత్రకారుడు మంచి ఋతుచిత్రాన్ని గీసినట్లు అనిపిస్తున్నాడు. కాలానికి ఒక రూపం లేకపోయినా ఊహించగలనని స్పర్శ ఉంటుందని అర్థమైంది మధురిమకు. మనోహర్ దూరమయ్యాక ఒంటరిగా కూర్చుని కాలం గురించి ఆలోచించేది. కాలం గడిచే కొద్దీ భయపడేది. ఇప్పుడు అదే కాలం మనోహర్ని తెచ్చి ఆమె పక్కన నిలబెట్టింది. జీవితానికి పరిపూర్ణమైన అర్థాన్ని చూపించింది. తల్లి పక్కనే నిలబడి ఉన్న రాహుల్ తండ్రిని చూడగానే గట్టిగా కౌగిలించుకున్నాడు. రాహుల్ స్పర్శ తగలగానే మనోహర్ గుండె పితృవాత్సల్యంతో పొంగిపోయింది. ఆ ప్రారంభోత్సవానికి ఎక్కువ వృద్ధులే వచ్చారు. కొంతమంది ప్రముఖులు పిలవగానే వచ్చి తమ వంతు బాధ్యతగా ఆ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. కొందరు వృద్ధులు ఒక పక్కగా కూర్చొని మధురిమ చేస్తున్న పని గురించి చర్చిస్తున్నారు. మధురిమ ఆ ఓల్టేజ్ హోమ్ని ఏ ఉద్దేశంతో పెట్టిందో అక్కడ అందరికీ తెలిసేలా చెప్పుకుంటున్నారు. ఆమె చేస్తున్న ఆ పని వల్ల పండు ముసలి వాళ్ళ జీవితాలు ఎంత సజావుగా మారతాయో ఊహిస్తున్నారు. మాటల కంటే చేతలు, ప్రగల్భాల కంటే పనులు శ్రేష్టమని అక్కడి వాతావరణం కళ్ళకు కట్టినట్లు కనిపిస్తోంది. ఆ బిల్డింగ్లో ఎక్కడ చూసినా ఓల్డేజ్ వాళ్ళకి అనుకూలంగా ఉండేలా మార్పులు చేయించింది మధురిమ. శుభ్రమైన గాలి, స్వచ్ఛమైన నీరు, సాత్విక భోజనం, పరిశుద్ధ భావన కనిపిస్తున్నాయి. మంచి భోజనంతో శరీరాన్ని పోషించబడమే కాక ఆధ్యాత్మిక ఆహారంతో ఆత్మను పోషించడం కూడా ఎంతో అవసరమని భావించింది మధురిమ. అందుకే ఈశాన్య భాగంలో దేవుని విగ్రహాలని అమర్చింది. అక్కడ ముసలి వాళ్ళు కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక జ్ఞానం కానీ అనుభవాలు కానీ అందరికీ అందుబాటులోకి రావాలని ఆశిస్తూ పూజగది పక్కనే ఆధ్యాత్మిక బోధనలు చేయిస్తోంది. బకెట్ల కొద్దీ సహాయాలు ఇవ్వడం తప్ప ఒక్క చెంచా కూడా ఆచరించని మనుష్యులున్న ఈ ప్రపంచంలో మధురిమ ఒక ప్రత్యేకమైన వ్యక్తిలా కనిపిస్తోంది. అక్కడే ఎదురుగా ఖద్దరు దుస్తులు వేసుకొని పెద్ద దిక్కులా కూర్చొని ఉన్న దామోదర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కొంతమంది పెన్షనర్లు కూర్చొని మాట్లాడుతున్నారు. రెడ్డిగారు, మాకు ఈ ఓల్టేజ్ హోమ్ బాగా నచ్చిందయ్యా, మేము ఇందులోనే ఉండాలనుకుంటున్నాం. మధురిమ వేసే ప్రతి అడుగులో మీ గైడెన్స్ ఉందంటున్నారు కొందరు. ఈ వోల్టేజ్ హోమ్ పెట్టమని ఆమెకు మీరే సలహా ఇచ్చారా అంటూ అడిగారు పెన్షనర్లు. ఇందులో నా గైడెన్స్ కానీ సలహా కానీ ఏమీ లేదయ్యా. పట్టుదలతో క్రమశిక్షణతో కష్టపడింది మధురిమ. ఆమె కృషికి తగిన ఫలితాలు వాటంతటవే లభించాయి. చాలామందికి ఫలితం మీద ఆసక్తి ఉంటుంది, కానీ పని మీద శ్రద్ధ ఉండదు. మధురిమ అలా కాదు, ఎంత పనైనా సరే ఉత్సాహంగా చేస్తుంది. ఆ ఉత్సాహమే ఆమె బలం. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది, నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తుంది, హుందాగా సమర్థిస్తుంది, నచ్చకపోతే దృఢంగా వ్యతిరేకిస్తుంది. చేస్తున్న పనిలో అంతటి పర్ఫెక్షన్ ఉండబట్టే విజయవంతంగా నడపగలుగుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమెలో దాగి ఉన్న అంతులేని శక్తికి సానబెట్టి ఆ శక్తిని వినియోగించుకుంది. క్రమంగా ఎదిగి స్థిరంగా నిలబడింది అంటూ గౌరవంగా చెప్పాడు, గర్వంగా చెప్పాడు దామోదర్ రెడ్డి. దామోదర్ రెడ్డి మాటలు వినగానే అక్కడున్న వాళ్ళంతా మధురిమను మెచ్చుకున్నారు. అప్పటికప్పుడే వేళ్ళు లేని పుట్టగొడుగుల్లా మధురిమపై ప్రశంసలు ఆ వోల్టేజ్ హోమ్ అంతా విస్తరించాయి. అక్కడే కూర్చుని ఉన్న మధురిమకు వాళ్ళ మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. పొగడ్త అనే మూడు కాళ్ళ కుర్చీపై విర్రవీగి కూర్చుంటే క్రింద పడతామని మధురిమకు తెలుసు. అందుకే ఆమె వింటున్న ఆ పొగడ్తల సుగంధాన్ని ప్రేమగా పీల్చి వదిలేస్తోంది. మనోహర్కి ఒకవైపు మధురిమ, ఇంకోవైపు రాహుల్ కూర్చొని ఉన్నారు. రాహుల్ తన కంపెనీ విషయాలను చెబుతుంటే ఆసక్తిగా వింటున్నాడు మనోహర్. రాహుల్ని అంత మంచి పొజిషన్లో చూస్తుంటే తృప్తిగా ఉంది మనోహర్కి. మధురిమ పెంపకంలో ఎలాంటి లోపం కనిపించలేదు. ఒకవైపు తన కెరీర్ని కాపాడుకుంటూనే కొడుకునంత ప్రయోజకుణ్ణి చేసినందుకు మధురిమను మనసులోనే అప్రిషియేట్ చేశాడు మనోహర్. మనోహర్ పక్కనే కూర్చొని ఉన్న రాహుల్ తండ్రిని మించి కనిపిస్తుంటే సంతోషం నిండిన కళ్ళతో దూరం నుండి వాళ్ళనే చూస్తూ కూర్చున్నాడు దామోదర్ రెడ్డి. చరణ్, విక్రమ్ అక్కడంతా యాక్టివ్గా తిరుగుతూ ఫోన్ల మీదనే అన్ని పనులు చేయిస్తున్నారు. వాళ్ళిద్దరినీ మనోహర్కి పరిచయం చేసింది మధురిమ. చరణ్ని చూసి ఆశ్చర్యపోయాడు మనోహర్. తను చదువుతున్న రోజుల్లో ప్రతిరోజు తన దగ్గరికొచ్చి తనకిచ్చిన చాక్లెట్స్ తింటూ ఆడుకున్న ఆ బాబేనా ఈ చరణ్ అని సంతోషించాడు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే నైజం చరణ్ది. అది బాగా నచ్చింది మనోహర్కి. ఒక్కసారిగా వాళ్ళందరినీ అలా చూడగానే మనోహర్ కళ్ళు తుడుచుకోండి డాడీ, మేమంతా బాగున్నాం కదా, పద బాధపడుతున్నారెందుకు అంటూ తండ్రి ముఖంలోకి చూశాడు రాహుల్. రాహుల్ కనిపించినప్పటి నుండి రాహుల్ చేయి మనోహర్ చేతిలోనే ఉంది. పోగొట్టుకున్న విలువైన వజ్రం దొరికినట్లు కొడుకు చేతిని అలాగే పట్టుకొని కూర్చున్నాడు మనోహర్. అది బాధ కాదు రాహుల్, మీరు దూరమయ్యాక నా గుండెల్లో చోటు చేసుకున్న భారమంతా కన్నీళ్ల రూపంలో దిగిపోయింది అంటూ తన కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాడు మనోహర్. సెంటిమెంట్స్కి కదిలిపోని మనిషి ఉండడని మనోహర్ని చూస్తుంటే అర్థమైన రాహుల్ కళ్ళు కూడా కొంచెం చెమర్చాయి. అక్కడ నుండి లేచి వెళ్ళి దామోదర్ రెడ్డి పక్కన కూర్చున్నాడు మనోహర్. మధురిమను ఉప్పెనలా ముంచెత్తిన కష్టాల్లో పెద్ద దిక్కులా నిలబడి అడుగడుగున ఆదుకున్న దామోదర్ రెడ్డికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకున్నాడు మనోహర్. మనోహర్ భుజంపై చెయ్యి వేసి వాత్సల్యపూరితంగా నిమిరాడు దామోదర్ రెడ్డి. డైనింగ్ హాల్లో కూర్చొని వృద్ధులంతా భోజనాలు చేస్తున్నారు. వాళ్ళంతా మధురిమ ఓల్టేజ్ హోంలో గంట క్రితం జాయిన్ అయిన వాళ్ళు. వేడి వేడి అన్నం, నోరూరించే కూరలు, గుమగుమలాడే సాంబారు, చిక్కటి పెరుగు వాళ్ళ పళ్ళెంలో ప్రేమగా వడ్డిస్తుంటే ఉల్లాసంగా చూస్తూ కడుపు నిండా తింటున్నారు. ఆ వృద్ధులందరితో చక్కగా మాట్లాడుతోంది మధురిమ. అందరికీ తృప్తి కలిగేలా మాట్లాడుతోంది. మీకు నేనున్నానంటూ ధైర్యం చెబుతోంది. నేను మీ మనిషిని అన్న ఫీలింగ్ కలిగేలా చేస్తోంది. మధురిమను చూస్తున్న కొద్దీ ఆమెలోని హుందాతనం, తేజస్సు మనోహర్ మనసుకి హాయిని కలిగిస్తున్నాయి. ఆ బిల్డింగ్కి ఉత్తర భాగంలో ఉన్న ఖాళీ స్థలంలో వృద్ధులు ప్రశాంతంగా తిరగడం కోసం పార్క్ లాగా చేయించి అందులో తనకిచ్చిన నచ్చిన క్రోటాన్స్ మొక్కలను నాటించింది మధురిమ. అవి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి. మనోహర్, చరణ్, విక్రమ్, రాహుల్, దామోదర్ రెడ్డి కొద్దిసేపు ఆ పార్కును సందర్శించి యోగాసనాలు వేసే గది దగ్గరికి వచ్చారు. అక్కడి నుండి కదిలి వృద్ధులు చదువుకోవడం కోసం ఏర్పాటు చేసిన చిన్న లైబ్రరీ దగ్గరికి వచ్చి ఆగారు. అక్కడున్న ఆధ్యాత్మిక పుస్తకాలను పరిశీలించాడు మనోహర్. ఆ పుస్తకాలను మధురిమ పాండిచ్చేరి నుండి తెప్పించినట్లు దామోదర్ రెడ్డి మనోహర్తో చెప్పాడు. ఆ పుస్తకాలు మనోహర్ హార్ట్కి బాగా టచ్ అయ్యాయి. ఓల్టేజ్ హోంలో అడుగుపెట్టిన క్షణం నుండి హరి ఆధ్యాత్మిక బోధనలు చేసే దగ్గర కూర్చొని కదలటం లేదు.
ఆయన్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు కూడా లేరక్కడ. తత్వశాస్త్రం అంటే ఏమిటి స్వామి అంటూ స్వామీజీని అడిగాడు హరి. ఎప్పటి నుండో తత్వశాస్త్రం గురించి తెలుసుకోవాలని ఉంది హరికి. తత్వశాస్త్రం అంటే వివేకంపై వ్యామోహం నాయనా, విచక్షణ జ్ఞానం కూడా తత్వశాస్త్రం కిందకే వస్తుంది అన్నాడు స్వామీజీ. అర్థం కాలేదు హరికి. కొంత తెలిసి తెలియనట్లు అనిపించినా స్పష్టంగా తెలియదు. తత్వశాస్త్రం అవసరమా స్వామి అన్నాడు హరి. హరి వేసిన ప్రశ్న వినగానే స్వామీజీ దీర్ఘంగా నిట్టూర్పు వదిలారు. జవాబులు చెప్పే స్వామీజీ ముందున్నాడు కాబట్టి ఎన్ని రకాల ప్రశ్నలైనా అడగొచ్చనుకున్నాడు హరి. ఎన్నో తెలుసుకోవాలని ఉన్న హరికి ఇన్ని రోజులు చెప్పేవాళ్ళు దొరకలేదు. స్వామీజీ రూపంలో ఇప్పుడు అవకాశం దొరికింది హరికి. హరి వైపు చూశారు స్వామీజీ. ప్రతి దానిలోనూ మనం తెలుసుకోవాల్సిన గూఢార్థం ఉంది కాబట్టి తత్వశాస్త్రం లేకుండా నువ్వేమి చేయలేవు నాయనా. వదులుకోవడం, భరించడంలోనే తత్వశాస్త్రం ఇమిడి ఉంది అన్నారు. ఆ మాటలు వినగానే టక్కున నోరు మూసుకున్నాడు హరి. చూడు నాయనా, సందేహం రావటంలో తప్పులేదు, దాన్ని తీర్చుకోకపోవటంలోనే తప్పుంది. తప్పులు చేయడం మానవ సహజ గుణం. అలాగని తప్పులు చేయటమే పనిగా పెట్టుకోకూడదు. తప్పులు చేసిన మనుషులు స్వేచ్ఛగా తిరగలేరు. తెలియక చేసే తప్పుల్ని క్షమించాలి, కానీ తెలిసి చేసే తప్పుల్ని శిక్షించాలి. ఈరోజు మనం నవ్వుతూ చేసిన తప్పుల్ని రేపు ఏడుస్తూ అనుభవించాలి. సమర్థించుకోవడం వల్ల తప్పులు రెట్టింపవుతాయి. ఒక తప్పును సరిదిద్దుకోవడానికి రెండవ తప్పు చేయకూడదు. ఇతరుల తప్పుల్ని చూడగలిగినట్లే మన తప్పుల్ని మనం చూడగలగాలి. అంతేకాని మన కంట్లో ఉన్న దూలాన్ని వదిలేసి ఎదురింటి వాళ్ళ కంట్లో ఉన్న నలుసును చూడొద్దు. ఒక్కసారి కాస్త దారి తప్పితే అందపాతాళం మన కోసం కాచుకొని ఉంటుంది అంటూ హరివైపు చూశాడు స్వామీజీ. ఇంకేమైనా అడుగుతారా నాయనా అన్నట్లున్నాయి స్వామీజీ చూపులు. జీవితం అంటే ఏమిటి స్వామీజీ అంటూ స్వామీజీ వైపు చూశాడు హరి. ముందు జీవితం గురించి తెలుసుకోవాలనుంది హరికి. ఇంత జీవితాన్ని చూశావు, ఇంకా జీవితం గురించి అడుగుతున్నావా నాయనా అన్నాడు స్వామీజీ. చెప్పు స్వామి, నాకేం అంతుపట్టడం లేదు అంటూ అర్థించాడు హరి. జీవితం అంటే బాధ కాదు, సంతోషం కాదు, అదొక ఉన్నతమైన అంశం నాయనా. అందులోకి ప్రవేశించాలంటే సాహసం కావాలి, ఆలోచన కావాలి. అదొక అసాధారణ వ్యాపారం. ఆ వ్యాపారంలో లాభ నష్టాలు అపారం. అందుకే ఎవరో ఒకరిని ఉపయోగపడేలా మీ జీవితాన్ని మలుచుకోండి. మీరు మీ జీవితాన్ని నిజంగా ప్రేమిస్తున్నట్లయితే కాలాన్ని వృధా చేయకండి. ఎందుకంటే ఆ కాలమే మీ జీవితం. జీవితం అశాశ్వతమైనది. పశ్చాత్తాపముతో అవసరం రాకుండా మీ పనుల్ని మీరు పూర్తి చేసుకోండి. ఈ బ్రతికే ఒక మొసళ్ళ మడుగు, వాటి నోటిలో పడకుండా ఈదుకుంటూ బ్రతకండి అన్నారు స్వామీజీ. మోసాలు చేస్తూ హాయిగా బ్రతుకుతుంటే మొసళ్ళు మడుగు అంటారేమిటి స్వామి అంటూ వెంటనే అన్నాడు హరి. మోసం అనేది చాలీ చాలని దుప్పటి లాంటిది నాయన. ముఖం కప్పుకుందామంటే కాళ్ళు కనపడతాయి, కాళ్ళు కప్పుకుందామంటే ముఖం కనపడుతుంది. అవినీతి దోమలు ఎక్కడ కనిపిస్తే అక్కడ కుడుతూనే ఉంటాయి. ఆ బాధలో హాయి ఎక్కడ అంటూ గాల్లోకి చూశారు స్వామీజీ. టక్కున స్వామీజీ కాళ్ళ మీద పడ్డాడు హరి. స్వామీజీ కాళ్ళ దగ్గరే నిజమైన మోక్ష మార్గం కనిపించింది హరికి. మధురిమ వరంగల్లో ఉందని తెలిసిన వెంటనే తల్లితో చెప్పాడు మనోహర్. ఆమె పైకి ఏమీ అనలేదు. మనసులో మాత్రం ఒక్కసారి వరంగల్ వెళ్ళి తన కోడలు మధురిమను చూడాలనుకుంది. ముఖ్యంగా తన మనవడు హైదరాబాదులోనే జాబ్ చేస్తున్నాడని తెలిసి సంబరపడింది. ఇకనైనా పద్మతో మధురిమ గురించి చెప్పాలనుకుంది. ఆ రోజు రాత్రి సమయంలో మనోహర్ మధురిమతో ఫోన్లో మాట్లాడుతూ గార్డెన్లో తిరగడం చూసి పద్మను తను పక్కన కూర్చోబెట్టుకుంది తులసమ్మ. నెమ్మదిగా మధురిమ విషయం పద్మతో చెప్పింది. పద్మకు ముందు అయోమయంగా అనిపించినా మెల్లగా అర్థం చేసుకుంది. ముఖ్యంగా రాహుల్ గురించి వినగానే తనకు పిల్లలు లేరన్న వెలితిలోంచి బయటపడింది పద్మ. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే కారులో వెళ్ళి రాహుల్ని కలిసింది. హాస్టల్లో ఉన్న రాహుల్ లగేజీని కారులో పెట్టించి రాహుల్ని తనతో ఇంటికి తీసుకొచ్చింది. పద్మ చేసిన పనికి మనోహర్, మధురిమ సంతోషించారు. ఆ ఇంట్లో రాహుల్కి సర్వాధికారాలనిచ్చింది పద్మ. ఆత్మీయులైన తన వాళ్ళ ఆప్యాయతకి కట్టుబడిపోయాడు రాహుల్. మధురిమ ఓల్టేజ్ హోంలో చాలామంది వృద్ధులు వచ్చి చేరారు. ఇంకా పది మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. ఆ లిస్ట్ అంతా తిరిగేస్తూ ఆఫీస్ రూమ్లో కూర్చుని ఉంది మధురిమ. అమ్మ మదమ్మ తల్లి, నన్ను నువ్వే కాపాడాలమ్మా అంటూ ఓ పెద్దావిడ మధురిమ దగ్గరికి వచ్చింది. ఆమెను చూస్తుంటే ఇంట్లో ఏదో గొడవపడి తెగతెంపులు చేసుకొని బయటపడ్డ మనిషిలా అనిపిస్తోంది. చెట్టు నుండి రాలిపడిన పండుటాకులా వణుకుతుంది. నా బిడ్డ అందరిలాంటి వాడు కాదనుకున్నానమ్మా, ఆ విశ్వాసంతోనే పెంచుకున్నాను. కన్న ప్రేమేగా నన్ను మోసం చేసింది. ఎన్నో రకాల ఆటుపోట్లను ఎదుర్కొన్న నేను ఈ కొత్త రకం పరీక్షను తట్టుకోలేకపోతున్నాను తల్లి అంటూ తన బాధను నిలబడే చెప్పుకుంది ఆ పెద్దావిడ.
తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.